బిడ్డలందరికీ కూడా తెలియజేస్తూ రాష్ట్ర ప్రభుత్వంలో ఏ విధంగా మార్పు రావాలి, రాష్ట్ర ప్రభుత్వం మారకుంటే ప్రజలకు ఎలాంటి గతి పడుతుంది, కొత్తగా ఏర్పడిన ప్రభుత్వం మార్పు మార్పు పేరుతో ప్రజలను ఏ విధంగా వంచిస్తుంది, హింసిస్తుంది అనే విషయాలను కూడా తెలియజేస్తా. కానీ ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కేవలం అంటే మనం ఎప్పుడూ కూడా ప్రతిపక్షమే, నాడు ప్రతిపక్షం, నేడు ప్రతిపక్షం, రేపు ప్రజ నేడు కూడా ప్రతిపక్షమే, ఎప్పుడూ ప్రజల పక్షం. ఈ విషయాన్ని చాలా క్లారిటీగా కూడా క్లియర్గా కూడా వైఆర్టీవీ ఎప్పుడూ తేల్చి చెప్పేసింది. తెలంగాణలో హైడ్రా కాదు, అది పెద్ద హైడ్రామా కొనసాగుతుంది. కేవలం ఇతర రాష్ట్రాలలో జరిగే ఎన్నికల కోసం ఇక్కడ నుండి డబ్బును పంపించేందుకు జరుగుతున్న ఒక రకమైన కుట్రకోణం అనేది కూడా తెలియచ్చు. అయితే దీంట్లో విషయం ఏంటంటే ఇప్పటి వరకు కూల్చేశారు, సరే బాగుంది, అద్భుతంగా ఉంది, వారెవ్వా అంట. మరి కూల్చేసిన తర్వాత మళ్ళీ వాటిని పూర్తి స్థాయిలో అక్కడ నాలాలను తొలగించి లేదా చెరువులలో అక్రమ కట్టడాలను కూల్చేసిన తర్వాత అది చెరువులా మళ్ళీ మార్చే ప్రయత్నం ఏమైనా చేస్తున్నారా, లేకపోతే ఇప్పటి మందమే మమ అనిపిస్తున్నారా ఏంటి అనేది తెలంగాణ ప్రాంత బిడ్డలకు ఎందుకు చెప్పలేకపోతుంది ఈ ప్రభుత్వం? రైట్, మీ దగ్గరికి చాలా విషయాలను కూడా తీసుకొచ్చా. ఇప్పుడు నేను ఒక ఎపిసోడ్ను మీ ముందు ఉంచే ప్రయత్నం చేస్తా, దానికి మీరే న్యాయం చేయండి. ఎందుకు అంటే తెలంగాణ ప్రాంత బిడ్డలుగా, ఈ ప్రాంత వాసిగా వాస్తవాలను తెలంగాణ ప్రాంత బిడ్డలకు తెలియచేయాలి కాబట్టి నేను ఈ చెప్పే అంశంలో ఏమైనా తప్పుందా, నిజంగా నాది తప్పైతే పూర్తి స్థాయిలో కూడా, ఎందుకు అంటే నేను దాన్ని ఒప్పుకుంటా. మరి రాష్ట్ర ప్రభుత్వాన్ని తప్పైతే రాష్ట్ర ముఖ్యమంత్రి రాజీనామా చేస్తారా? హైడ్రా పేరుతో ఎందుకు ప్రజల్ని వంచిస్తున్నారు అంటే సమాధానం చెప్తారా? ఇప్పుడంట తెలంగాణ ప్రాంత బిడ్డలకు సంబంధించి ఏం జరుగుతుందట అంటే వాళ్ళ విద్యా సంవత్సరం అకాడమీ అట మధ్యలో ఉన్నదట. ఒకవేళ ఆ భవనాలను కూల్స్తే కనుక వాళ్ళ విద్యా సంవత్సరం లాస్ అవుతుందట అంటూ ఏవి రంగనాథ్ గారు చెప్పారు. వావ్, సూపర్, చాలా బాగుంది. ఎందుకంటే ఒక అధికారిగా తన యొక్క ఆ ప్రజలల్లో మంచిని తాను నింపే ప్రయత్నం చేస్తున్నాడు, ఒక విషయం లాంటి మంచిని నింపే ప్రయత్నం చేస్తున్నారు. మరి అదే పేదలు అక్కడ కూర్చొని వాళ్ళు నివాసం ఏర్పరచుకున్న ఇండ్లను కూల్చేసింది కదా, ఇప్పుడు వాళ్ళు ఎక్కడ నివాసం ఉండాలి, వాళ్ళ జీవితాలు ఏంటి? అందులో వృద్ధులు ఉన్నారు, వికలాంగులు ఉన్నారు, చిన్నపిల్లలు ఉన్నారు, పెద్దవారు ఉన్నారు, వాళ్ళ కుటుంబాల పరిస్థితి ఏం గాను, వాళ్ళ జీవితాలు ఏం కాను అంటే దేనికి సమాధానం లేదేం? ఏం రాష్ట్ర ప్రభుత్వాన్ని దున్నపోతు మీద వానగొట్టినట్టేమన్నా ఉందా? అంటే బలిసినోడికి ఒక న్యాయం, పేదోడికి ఇంకో న్యాయమా? ఎందుకు సమాధానం చెప్పలేకపోతుంది ఈ రాష్ట్ర ప్రభుత్వం? ఎందుకు హైడ్రా పేరుతో ఈ హైడ్రామా దేనికి? అసదుద్దీన్ ఓవైసీకి సంబంధించిన బిల్డింగ్ను ఎందుకు కూల్చలే? సకలం చెరువులో అంతా సకలం అనిపించుకున్నారా, సమర్పయామి అనిపించుకున్నారా? సమాధానం ఉందా? మీ మంత్రులకు సంబంధించి, ప్రస్తుత మంత్రులకు సంబంధించి వాళ్ళ ప్రహారీ గోడను తాకాలంటే చిచ్చు పడుతున్నదా? దేనికి తాకట్లేదు? సమాధానం చెప్తారా? లేదు లేదు మేము కడిగిన శుద్ధ పూసని శుద్ధిని శుద్ధ పూసని అనే మాటలు మాకొద్దు. వాస్తవంగా తెలంగాణ ప్రాంత బిడ్డలకు న్యాయం చేయదలుచుకున్నా, ఈ ప్రాంత బిడ్డలకు నిజం చెప్పదలుచుకున్నా చెప్పండి. కానీ అబద్ధాలను పూర్తి స్థాయిలో అల్లి ఈరోజు తెలంగాణ ప్రాంత బిడ్డలకు మేమేదో చేస్తున్నాం, మసిబూసి మారేడుకాయ చేస్తున్నాం అనే విధంగా చేయకండి దయచేసి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు, మీ ప్రభుత్వ పరిపాలన కేవలం బహుశా నాకు తెలిసినంత వరకు మూడు వందల అరవై ఐదు రోజులని నేను అనుకుంటున్నా. రాజ్యాంగం ప్రకారం అయితే ఐదు సంవత్సరాలు, దాంట్లో ఆల్రెడీ ఒక సంవత్సరం గడిచేపోయింది. ఇప్పుడు మీరు రాష్ట్ర ప్రజలకి ఏం చేస్తారంటే సమాధానం దొరకని పరిస్థితి. రైట్.